టీటీడీ పరిపాలనా భవన్ ఎదుట శ్రీవారి మెట్టు వ్యాపారులు వారి కుటుంబాలతో సహా నిరసన దీక్ష చేయడం జరుగుతోంది. శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలని, దాడులు జరగకుండా చట్టబద్ధం చేయాలని కోరుతూ తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవన్ ఎదురుగా ఈ దీక్ష నిర్వహిస్తున్నారు. ఇందులో పెద్ద సంఖ్యలో వ్యాపారుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మూలం రమేష్ మాట్లాడుతూ శ్రీవారి మెట్లు వ్యాపారస్తుల సమస్యను వెంటనే పరిష్కరించే విధంగా టీటీడీ యాజమాన్యం జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పానని హామీ ఇచ్చారు. టీటీడీ యాజమాన్యం సాంకేతిక కారణాలు చూపి వ్యాపారాలను అడ్డుకుంటోంది, మంచిది కాదని అన్నారు. అలిపిరి మార్గంలో చిరుతపులు దాడి చేసి పసిపాప మరణించిన ఘటన ప్రజలందరికీ తెలిసిందేనని, ఆ సమయంలో అలిపిరి శ్రీవారి మెట్టు మార్గాల్లో కొంతకాలం వ్యాపారాలు నిషేధించారని, ఆ సమయంలో శ్రీవారి మెట్టు వ్యాపారులు కూడా సహకరించారని గుర్తు చేశారు. పులి దాడి చేసిన అలిపిరి మార్గంలో పాత షాపులతో పాటు అదనంగా కొత్త షాపులు కేటాయించారని, అధికార పార్టీ నేతలకు వారి అనుయాయులకు ఫారెస్ట్ విభాగం ద్వారా షాపులు కేటాయించిన విషయాన్ని గుర్తు చేశారు. శ్రీవారి మెట్టు మార్గంలో ఒక్క జంతువు కనపడలేదని, ఒక్క ఘటన కూడా జరగలేదని, అయినప్పటికీ పులిని సాకుగా చూపి వ్యాపారాన్ని నిషేధించడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. పేదలకు రాజకీయాలు అంటగట్టి ఇబ్బందులు గురిచేయడం సమంజసం కాదని, గతంలో వైసీపీ, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలు వారు వ్యాపారస్తుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని అన్నారు. న్యాయం చేయాల్సిన అధికారులు ప్రేక్షక పాత్ర వహించడం ధర్మం కాదని ఆయన అన్నారు. శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వారిని పలుమార్లుగా నూట అరవై మూడు మందిని పోలీసులకు, విజిలెన్స్ వారికి అప్పచెప్పడం జరిగిందన్నారు. భక్తులకు అనుకోని విపత్తులు ఎదురైనప్పుడు అండగా నిలబడుతున్నారని, వైద్య సాయం అందిస్తున్నారని, శ్రీవారి మెట్టు మార్గంలో భక్తులకు ఆహారాన్ని అందిస్తూ అండగా ఉంటున్నారని, అడవులు తగలబడిపోతే పలుమార్లు ఆర్పేందుకు సహకరించారని, ఇలాంటి సందర్భాల్లో అధికారులే ప్రశంసించారు. గతంలో వ్యాపారులందరినీ విజిలెన్స్ వారి ద్వారా విచారణ చేసి వీరు అత్యంత పేదవారని, అర్హులైన వారని గుర్తించారని, ఆ తర్వాత టీటీడీ బోర్డుకు వీరి పేర్లతో హాకర్ లైసెన్స్ ఇవ్వడానికి ప్రతిపాదనలు పెట్టారని, ఆ తర్వాత ఏ కారణం చేతనో వీరికి లైసెన్సులు ఇవ్వకుండా అడ్డుకున్నారని గుర్తు చేశారు. అంతటితో ఆగిపోయిందన్నారు. అడుగడుగునా ఇబ్బందులు గురవుతూ తమ కుటుంబాలు నెట్టుకొస్తున్న వీరిపై సాకులు చెబుతూ వ్యాపారానికి రానివ్వకుండా అడ్డుకోవడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. కాబట్టి టీటీడీ ఈవో స్పందించి తక్షణమే సమస్య పరిష్కారాన్ని పూనుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ నిరసన దీక్షకు చిట్టిబాబు అధ్యక్షత వహించగా కార్యదర్శి లోకనాథం, యూనియన్ నాయకులు యుగంధర్, చిరంజీవి, నరసింహ, మల్లి, సోను, మొగిలప్ప, రాంబాబు, గణేష్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మూలం రమేష్, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఏదైతే ఈరోజు నిన్న ఈరోజు రిలే దీక్షలో కూర్చొని ఉన్నారు కార్మికులు,
ఒకటి చాలా, ఒక వాయిస్ చాలా.
ఏదైతే శ్రీవారి మెట్లు వ్యాపారస్తులుగా ఉండి గతంలో చిన్న చిన్న వృత్తులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న క్రమంలో ఆ రోజు చిరుత వచ్చి ఒక పాపని చంపేసిన కారణంగా కొంతకాలం ఆగండి, తర్వాత పెట్టుకోవచ్చు అనేటువంటిది చెప్పటం జరిగింది. అయితే మరలా వ్యాపారం చేసుకునే దానికి అటు ఎవరైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనుమతులు ఇచ్చారు, ఈఓ గారు కూడా ముందు చెప్పారు, టీటీడీ బోర్డులో కూడా చర్చ జరిగింది. అట్లాగని వీళ్ళందరూ కూడా సీఎం గారిని కలిచారు. సీఎం గారు కూడా స్పందించి సమస్యను పరిష్కారం, న్యాయమైనటువంటి సమస్య, మీ సమస్యను పరిష్కారం చేస్తామని కలెక్టర్ దృష్టికి తీసుకోబోయారు. వెంటనే ఫోన్ చేసి ఇప్పుడు ఆ కలెక్టరు ట్రాన్స్ఫర్ అయిపోయారు. అందువల్ల ఈ సమస్య పరిష్కారం కాలేదు. అందువల్ల వెంటనే ఈఓ గారు, అటు టీటీడీ బోర్డు కానీ కలెక్టర్ కానీ అధికారులందరూ జోక్యం చేసుకుని న్యాయం అనేటువంటి సమస్య పరిష్కారం కోసం వాళ్ళకి ఏదైతే గతంలో అంగళ్ళు పెట్టుకొని చిరు వ్యాపారులుగా జీవిస్తున్నారో ఆ కుటుంబాలకి న్యాయం చేయాలని సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.